ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్.
మాది ఖమ్మం జిల్లా చింతకాని మండలం జగన్నాథపురం, తెలంగాణ.
అంటే తెలంగాణ రాష్ట్రం. ఇక్కడ ఈ రోజు ప్రత్యేకంగా మీరు కారు వేసుకొని వెహికల్ వేసుకొని రావడం వల్ల ప్రత్యేకత ఏం చెప్తారు?
ప్రతి సంవత్సరం తిరుమలగిరిలో ఉగాది ముందు భక్తులందరూ వస్తారు. వచ్చి ఇక్కడ పాలు పొంగించుకుంటే వాళ్ళకి సిరి సంపదలు తొలతూగుతాయనే ఆలో ఉంటుంది కాబట్టి ఆ భక్తితోని ప్రతి సంవత్సరం ఈ లాస్ట్ శనివారం రోజు ఎక్కువగా వస్తుంటారు.
ఎక్కువగా
ఆఖరి శనివారం రోజు ఎక్కువగా వస్తుంటారు. వారికి సంబంధించినటువంటి కానుకలు సమర్పించుకొని వెంకటేశ్వర స్వామికి దర్శనం చేసుకొని ఇక్కడ పాలు పొంగించుకొని అన్నప్రసాదాలు తింటారు.
ఒక మాట కొత్త వెహికల్ కొన్న వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారంట.
కొత్త వెహికల్ తీసుకున్న వాళ్ళు ఈ పూజ చేయించుకోవడానికి కూడా ఈ రోజనే కాదు, ప్రత్యేకతగా ప్రతిసారి ఎవరైతే కొత్త వెహికల్ కొంటారో వాళ్ళు ఇక్కడికి వచ్చి పూజ చేయించుకునే ఆనవాయితీ ఈ తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఎక్కువగా ఉండింది
పూజ చేయించుకోవాలి.
చాలా మంది పెద్ద తిరుపతికి పాలైన వాళ్ళందరూ ఇక్కడికి వస్తూ ఉంటారు అంటారు.
ఆ,
దానిలో చిన్న మినీ తిరుపతి లాగా భావించవచ్చు ఇక్కడ.
భావించవచ్చండి. ఎందుకంటే కొండ మీద ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి చాలా సత్యం కల స్వయంభూ వెంకటేశ్వర స్వామిగా వెలిశారు కాబట్టి ఇక్కడ తిరుపతి వెళ్ళలేనటువంటి భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు.
స్వయం
మీరు ఎంతమంది వచ్చారండి?
మేము మా కుటుంబం ఐదుగురు అండి.
కుటుంబం అంతా.
మా నాన్నగారు కొద్దిగా రాలేకపోయి ఇంటి దగ్గర ఉన్నారు.
దర్శనం అయిందండి మీరు?
దర్శనం అయింది, ప్రసాదాలు తీసుకొని పాలు పొంగల్ చేశారు.
పాలు పొంగల్ చేశారా? బాగా మీకు దర్శనం ఇక్కడ లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా? అంతా సంతృప్తికరంగా ఉందా?
ఏం లేదండి, అంతా బాగుంది.
అంతా మంచిగా
వాటర్ ఫెసిలిటీ కానీ
ఈ ఈ రోజు రష్ బాగా ఉంది.
రష్ ఎక్కువగా ఉండింది, దానికి తగ్గట్టు అన్నీ మంచిగానే చేశారు. మెయింటెనెన్స్ కూడా బాగానే ఉండింది, మంచిగానే ఉండింది.
మజ్జిగ ఇచ్చారు, మంచినీళ్ళు సదుపాయం
చేశారండి?
వాటర్ ప్యాకెట్స్
వాటర్.
చేశారు.
ఇస్తున్నారు, మజ్జిగ ఇస్తున్నారు, చాలా బాగా చేశారు.
వాటర్ ప్యాకెట్ చాలా బాగుందంట. మీకు ఎలా ఉంది బాబు? బాగుందా దర్శనం రావడం వల్ల? బాగుందా? దర్శనం అయిందా?
ఆ, కోరుకున్నాం.
ఏమైనా కోరుకున్నావా? అంటే స్టడీ పరంగా కానీ కోరుకున్నావా? చెప్పు, కోరుకున్నావా? మంచిగా చదవాలని కోరుకున్నావా?
ఐఐటి ర్యాంక్
ఐఐటి ర్యాంక్ వస్తే మళ్ళీ వస్తాను.
మళ్ళీ వస్తాను మొక్కున్నావా?
ఓకే.
మేడం గారు.
అండి ఎలా దర్శనం అయింది మీకు?
దర్శనం మంచిగా అయిందండి.
ఒకవేళ మీరు పది సంవత్సరాలు ఇలా రావడం వల్ల మీ ఇంట్లో మంచి జరుగుతుందా?
ఆ, మంచిగా జరిగింది.
మంచి జరుగుతుంది. దర్శనం అయితే అయింది. అంటే మినీ తిరుపతిలాగా భావించవచ్చు ఇది దీన్ని.
ఆ, మినీ తిరుపతిలాగా బాగా.
కళ్యాణం కూడా రాబోయే కాలంలో ఉంది, వస్తారా కళ్యాణానికి కూడా?
ఆ, వస్తా. ఆ, ఆ, కళ్యాణం
ఎందుకు కూడా వస్తారా?
అంటే కుదిరితే వస్తాం. కుదరకపోతే
ప్రతి కాకపోతే ఈరోజు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది కాబట్టి తెలుగు సంవత్సరానికి ముందు లాస్ట్ శనివారం కాబట్టి వచ్చారన్నమాట.
ఆ, ఆ, అంతే అంతే. ఉగాది ముందు దర్శనానికి వస్తే అది ఒక
కారణం కొంతమంది కాలినడకతో కూడా వస్తున్నారు, అలా రావటం ఇంకా మంచిది అంటారా?
ఆ, కాలినడకతో కూడా ఇప్పటికి వస్తున్నారు. ఒకప్పుడు మా తాతయ్య వాళ్ళు కూడా వచ్చారు కాలినడకతో, ఆవు గొర్రెలను తోలుకొని వచ్చి గుడి చుట్టూ తిప్పుకొని అక్కడ కాసేపు ఉండి పాలు పోసుకుని మళ్ళీ
పొంగల్ చేస్తున్నారు, ఏంది ప్రాముఖ్యత అసలు? ఏ సందర్భంగా వచ్చారు మీరు ఇక్కడికి?
దేవుని సందర్భంగా
దేవుడికి సందర్భంగా అంటే ఉగాదికి ముందు రోజు కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం రాబోతుంది కాబట్టి వచ్చారు.
బస్తా అయినా కట్ల కార్తీ కూర్చోవడానికి ఈయన బస్తా అయినా కట్టలు ఉన్నాయి కార్తీ.
ప్రతి సంవత్సరం ఇలా వస్తారు మీరు? ఇక్కడ పాలు పొంగల్ చేస్తారు ఖచ్చితంగా
ఏ వారం ఒక వారమైనా వస్తాం సంవత్సరానికి ఒకసారి.
వస్తారు.
మర్చిపోతారు ఎవరైనా కానీ.
ఇక్కడ పాలు పొంగల్ చేసి అమ్మవారి దేవుడి దర్శనం అయిందండి మీకు?
ఇగో ఇది కార్త ఇది కట్ చేసిన బాగా వస్తుంది.
కాలే పోవాలి దర్శనానికి.
పోవాలి అంటే పాలు పొంగల్ చేసుకొని వెళ్తారు పైకి.
కట్టలే
ఇక్కడ పెట్టి నైవేద్యం అక్కడ పెట్టి దర్శనానికి పోయాలి.
నైవేద్యం ఆడ పెడతారు, పెట్టి దర్శనం చేసుకున్న తర్వాత మీరు ఎంతమంది వచ్చారు?
మేమా ఆరుగురు వచ్చాం.
ఆరుగురు వచ్చారా? ఓకే.
ఇది ట్యాంక్ ఉంటే
ఎందుకని ఎంత దూరం వచ్చారు? దర్శనానికి వచ్చారా? ప్రతి సంవత్సరం వస్తారా? ఈ రోజు ప్రాముఖ్యత ఎందుకు చెప్తారు అసలు? ఈ రోజు ఎందుకని ఉగాదికి ముందు రోజు లాస్ట్ శనివారం రోజు భక్తులు విపరీతంగా వస్తూ ఉంటారు, ఎందుకని?
లాస్ట్ వారం పోదామని తీరక పనులు తీరక లాస్ట్ వారం పోదాం లాస్ట్ వారం పోదామని వస్తాంటాం. లాస్ట్ వారం వచ్చాను ఇక్కడ ఫుల్ జనం
ఫుల్గా ఉన్నారు కదా. ఎందుకని ఇలా రావటం వల్ల మీకు ఏమన్నా కలిసి వస్తుంది ఇంట్లో ఏమన్నా? మీరు ప్రతి సంవత్సరం వస్తున్నారా?
వస్తున్నాము,
మీరు పాద వస్తున్నారా? మీకు ఇంట్లో ఏమన్నా కలిసి వస్తుందా? మంచిగా మంచిగా మంచి జరుగుతుందా?
మంచిగా జరుగుతుంది.
ఎంతమంది వచ్చారు మీరు?
మేము ఇద్దరం వచ్చాం,
ఇద్దరు వచ్చారా? బండి మీద వచ్చారా, కాళ్ళు నడుపుతూ వచ్చారా?
బండి మీద
బండి మీద వచ్చారు. మీది ఏ జిల్లా, ఏ రాష్ట్రం?
ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చారా? ఇక్కడ సౌకర్యాలు బాగున్నాయా? మంచిగా. ఎండా నుంచా? మీ ఎలా కాలినడకతో వచ్చారా, పాద మామూలుగా బండి మీద ఆటోకి వచ్చారా? ఎంతమంది వచ్చారు మీ వాళ్ళు? ప్రతి సంవత్సరం ఎందుకు వస్తూ ఉంటారు మీరు? ఎందుకని అంటారు? దేవుని దర్శనం కోసం. ఇలా రావటం వల్ల మీ ఇంట్లో ఏమన్నా మంచి జరుగుతుందా? మంచిగా ఉంటుంది అయితే. దానాయిగూడ అంటే ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ప్రతి సంవత్సరం వస్తారా మీరు? ఎట్టా బాగుంటుందా మీ ఇంట్లో? ఎంతమంది వచ్చారు మీరు? స్వామివారి దర్శనం అయిందా మీకు? లేదా? మీరు ఆటోకి వచ్చారా, కాళ్ళు నడకకు వచ్చి బండి వేసుకుని వచ్చారా? ప్రతి సంవత్సరం వస్తారు. ఈ రోజు ఎందుకంటే ఎంతమంది జనాలు ఉండరు? లాస్ట్ ఉగాది రోజు బాగా విపరీతంగా వస్తారు జనాలు. మా స్వామివారి దర్శనం కోసం వచ్చారు
జగ్గయ్యపేట టీవీ మాకు లేదుగా మరి. మేము బాణాపురం నుంచి వచ్చాం.
బాణాపురం అంటే ఖమ్మం జిల్లా, ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం, తెలంగాణ రాష్ట్రం.
ముదిగొండ మండలం.
ప్రతి సంవత్సరం వస్తారు మీరు? ప్రతి సంవత్సరం వస్తున్నారా?
వస్తాం దేవుడి దగ్గర.
ఎందుకంటే ఈ రోజు ఎంతమంది జనాలు వచ్చారు?
ఏం వెంకటేశ్వర స్వామి లాస్ట్ శనివారం చూడాలని కోరిక.
ఏది ఉగాది తెలుగు సంవత్సరానికి లాస్ట్ శనివారం అంటారు. ఇటు మీ ఇంట్లో ఏమైనా కలిసి వస్తుందా మంచిగా స్వామివారి దర్శనం అయిందా?
మంచిగా ఉంటుంది. స్వామి దగ్గరకు వచ్చి బియ్యం ఇచ్చుకుంటాం, బెల్లం పాలు పొంగించుకొని పుట్టు వెంట్రుకలు ఇచ్చుకునే వాళ్ళు ఇచ్చుకుంటాం.
మంచిగా అనిపిస్తుంది దేవుడి దగ్గర.
మంచిగా ఉంది.
ప్రతి సంవత్సరం రావాల్సిందే.
ప్రతి సంవత్సరం రావాల్సిందే. మీరు ఎంతమంది వచ్చి ఉంటారు? మా మామూలుగా పదిహేను మంది వచ్చారా?
ఇప్పుడు ఒక పదిహేను మందిని వచ్చారు,
ఆటో వేసుకొని వచ్చారా?
కార్లు వేసుకొని వచ్చారు.
కార్లు వేసుకొని వచ్చారా? మొత్తానికైతే అమ్మ స్వామివారి దర్శనం అయింది అంటారు. అయిందా?
మంచిగా అయింది.
మంచిగా అయిందా?
దేంట్లో వస్తుంది? యాక్చువల్ మాది బాణాపురమే. ఇప్పుడు ఎందా మాట్లాడినాము, మా అమ్మ అవుతుంది. యాక్చువల్ మా అన్నయ్య కూతురి పుట్టెంటుకలు తీపిద్దామని వచ్చాము ఈ శనివారం.
అంటే ఈ రోజు ఎందుకు అనుకున్నారు? ఈ రోజు అంటే యాక్చువల్ ప్రతి శనివారం జరుగుతూ ఉంటుంది.
వెంకటేశ్వర స్వామికి ఈ శనివారం లాస్ట్ శనివారం, ఉగాది కంటే ముందల శనివారం మంచి శనివారం అంటారు. కొంచెం రష్ ఉంటుందని తెలుసులే కానీ అయినా కానీ ప్లాన్ చేసుకుందామని పొద్దున్నే వచ్చాం, కానీ లేట్ అయిపోయింది.
అయిపోయింది. పుట్టెంటుకలు దర్శనం చేయించుకోవాలా?
పుట్టెంటుకలు తీపించాం, దర్శనం చేయించుకోవాలి.
మంచి సౌకర్యాలు బాగున్నాయి, వాటర్ ఫెసిలిటీ కానీ ఇక్కడ ఆంధ్ర గవర్నమెంట్ కాబట్టి ఇది.
అన్నీ బాగానే ఉంది. ఓకే ఓకే. అక్కడ సత్రాలు మాత్రం కొద్దిగా నీట్గా లేవు, కొద్దిగా కొద్దిగా డెవలప్ చేస్తే బెటర్.
ఈ మధ్య గిరి ప్రదర్శన అనేది ఒకటి చేశారు, అది బాగుందంటారా? చూసారా గిరి ప్రదర్శన చుట్టూ చేయలేదా?
ఎక్కడ ఇంకా చేయలేదండి,
మొత్తానికి అయితే బాగుంది, వాటర్ ఫెసిలిటీ కానీ ఇవన్నీ కానీ.
బాగానే ఉంది. ఇక్కడ దగ్గరలో మనకి తిరుపతి వెళ్ళలేని వాళ్ళకి ఇది వెంకటేశ్వర స్వామి లాగా మంచిగా అనిపిస్తుంది.
రెండో తిరుపతి లాగా మీరు మినీ తిరుపతి లాగా భావిస్తున్నారు. కానీ ఇక్కడ గిరి ప్రదర్శనకి వచ్చినారు కొంతమంది, గోవుల్ని తన పశు సంపద తీసుకొని వచ్చి గిరి ప్రదక్షిణ చేశారో లేదో అడుగుదాం. కొంతమంది ఒక యజమాని ఉన్నాడు ఇక్కడ, అడుగుదాము. ఏమండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ ఏ రాష్ట్రం?
మాది ఖమ్మం జిల్లా గంధసీని, తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రమా? మీ పశు సంపదలు అంటే గోవులు తీసుకొని వచ్చారు ఎక్కడికి?
గోగులు తీసుకొని దేవుడికి సాయం కాడికి వచ్చాం.
స్వామి కాడికి వచ్చారు. గిరి ప్రదక్షిణ చేశారా? చుట్టూ తిప్పారా?
చుట్టూ తిరిగినాం, గుళ్ళో పోయి కొబ్బరికాయలు కొట్టుకొని ఆ దేవుడికి దండం పెట్టుకొని బుక్క చల్లుకొని పోతున్నాం.
ఒక ఒకప్పుడు పది సంవత్సరాలు వస్తున్నారా మీరు?
మేము ఏటా వస్తాం.
ఏటా వస్తున్నారు. అయితే ఒకప్పుడు గిరి గిరి ప్రదక్షిణ వచ్చేసి మట్టి రోడ్డు ఉండేది, ఇప్పుడు కొద్దిగా డెవలప్ అయింది.
రోడ్డు ఇప్పుడు బాగానే
ఏ రోడ్డు పోసారు? తార్ రోడ్డు పోసారా?
తారు రోడ్డు పోసారు,
బాగుంది ఇప్పుడు గిరి ప్రదక్షిణ మంచిగుందా?
బాగానే ఉంది.
చుట్టూ తిరిగి వచ్చారా? ఎన్ని రౌండ్లు వేశారు?
ఒక రౌండ్ తిరిగి ఇక్కడికి వచ్చినాం, మళ్ళీ ఒక రౌండ్ తిరిగి పోతాం పోయి.
మళ్ళీ ఒక రౌండ్ తిరిగి పోతారా? ఎందుకని ఇలా గిరి ప్రదక్షిణ చేస్తే ఉపయోగం ఏంది అసలు చెప్పండి?
మంచి స్వామి కళ చూసుకోండి, మంచిగా వస్తున్నాయి పోతున్నాయి.
అంటే మీ గోవుల్ని పశు సంపదల్ని కాపాడిద్ది అంటారా? స్వామివారు కాపాడతారా అని నమ్మకం ఉంది మీకు. ఓకే, మీది మీది ఎక్కడ?
ఖమ్మం జిల్లా, ఆయన ఖమ్మం జిల్లా,
మీరు కూడా వచ్చారా? గిరి ప్రదక్షిణ చేశారా?
ఖమ్మం జిల్లా మాది కూడా అందరిది ఖమ్మం జిల్లా.
మాది కృష్ణా తెలంగాణ రాష్ట్రం, Ntr జిల్లా, జగ్గయ్యపేట మండలం, కృష్ణంపేట.
తెలంగాణ Ntr జిల్లా ఎక్కడ? ఎస్ఎంపేట. మీరు కూడా పశు సంపద తీసుకొచ్చారా?
తోలుకొచ్చిన కానీ మా రౌండ్ వేసాం.
గిరి ప్రదక్షిణ చేశారా? ఎందుకని ఇలా ఆవుల్ని తీసుకొచ్చి ఇలా చుట్టూ చెప్పడం వల్ల
ఫస్ట్ నుంచి వారసత్వం నుంచి వస్తుంది. అట్లాగనే తాతల తండ్రుల నుంచి వస్తుంది. ఈ రోజు కూడా అట్లాగనే మేము కూడా చేసుకోవాలని.
అంటే పశు సంపద డెవలప్ అవుతుందా? ఇంకా మీకేమన్నా ఇలా చేయటం వల్ల స్వామివారు మిమ్మల్ని ఆశీర్వదిస్తుందా?
అంటే గొడ్లు గోవు జాతి ఆ పూజ చేసుకునే గొడ్లు కాబట్టి అవి తిప్పుకోవాలనేది మా ఆశీస్సులతో మేము చేసుకోవాలని.
గిరి ప్రదక్షిణ అయితే చేశారు. ఏదో వరకు మట్టి రోడ్డు ఉండేది, ఇప్పుడు డెవలప్ అయింది అంటారా?
ఇప్పుడు సిమెంట్ రోడ్డు కూడా
సిమెంట్ రోడ్డు మంచిగా ఉందంటారా ఇప్పుడు వేయటం వల్ల?
ఇప్పుడు తిరిగి రావటానికి మనుషులు ఎవరికి ఎవరో ఒకళ్ళు పోయేది. ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు కూడా అందరూ ఇబ్బంది లేకుండా.
అంటే రోడ్డు బాగుంది కాబట్టి మళ్ళీ అందరూ తిరుగుతున్నారు అనమాట మంచిగా. ఓకే అండి, thank you అండి.